ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. అయితే నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథం ముప్పదవ అధ్యాయం పదిహేడో వచనం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ప్రత్యేకముగా దేవుని ఆశీర్వాదం మీ మీదికి రావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మిమ్మల్ని తను పొందిన గాయముల ద్వారా మన ప్రభువైన యేసు క్రీస్తు సంపూర్ణముగా స్వస్థపరచాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి మీరెటువంటి వ్యాధులను కలిగి ఉన్నను సరే, అవి మరణకరమైనను సరే, వాటిని స్వస్థపరచెదనని మీకు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, వ్యాధులతో బాధపడుచున్న మిమ్మలను చూసి, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అని చెప్పినట్లుగా మీరు ఆయన వాగ్దానముల మీద నమ్మకము కలిగి జీవించండి. అవును ప్రియులారా, దేవుడు మీ జీవితాన్ని తిరిగి పునరుద్ధరించబడినట్లు చేస్తాడు. దేవుని పునరుద్ధరణ శక్తి ఇప్పటి వరకు మీరు కోల్పోయినప్పటికీ తిరిగి పొందుకొనున్నట్లుగా చేస్తుంది. ఆయన పునరుత్థానము మీ జీవితంలో మృతమైన దానిని సజీవముగా లేపుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు భయపడవద్దు. యేసు మిమ్మల్ని కొంత మట్టుకు మాత్రమే ఆశీర్వదించాడు. ఆయన మీరు నిత్యము ఆనందించడానికి సంపూర్ణమైన ఆశీర్వాదాలను సమృద్ధిగా మీకు అనుగ్రహిస్తాడు. అవును ప్రిలారా, ఆయన ఇలా అంటున్నాడు, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఈ రాత్రి బాధలను మరి వ్యాధులను అర్థము చేసుకుని ఉన్నాడు. ఈ రాత్రి పాపము ద్వారాను మరియు అతిక్రమము వలన అనేక గాయములు పొంది ఉండవచ్చును. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అందరూ పాపము చేసి దేవుని మహిమను కోల్పోయారని వాక్యము సెలవిచ్చినది. అందువల్ల నా బిడ్డలు పోగొట్టుకున్నప్పటికీ తిరిగి పునరుద్ధరిస్తాను అని చెప్పడానికి యేసు ఈ రాత్రి మీ మధ్యలో ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, సిలువపై పాపాంధకారమును, అనారోగ్యము, సిగ్గు, నింద మరి శాపము యేసుపై మోపబడ్డాయి. ఆయన పొందిన గాయాల ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఆయనకు మీకు మరియు నాకు పరలోకం యొక్క మహిమను పునరుద్ధరించడానికి ఆయన తన మహిమను సిలువపైన కోల్పోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు మన పాపముల కొరకు తన అందమైన స్వరూపాన్ని కోల్పోయాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. తద్వారా మీరు మీ జీవితంలో మళ్ళీ ఆయన సౌందర్యముతో రూపాంతరపరచబడతారు. ఆయన మీ సమస్యలు, నష్టాలు మరియు మీ నిస్సహాయ స్థితిని అర్థము చేసుకొని ఉన్నాడు. మీ బాధలన్నీ ఆయనకు ముందుగానే తెలుసు. కాబట్టి ప్రియులారా, ఆయన అనుమతి లేకుండా మీలో ఒక తల వెంట్రుక కూడా క్రింద రాలదు. మీకెటువంటి బాధలు ఉండవు. మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టును లెక్కించి ఉన్నాడు. దేవుడు ప్రతి సమస్యకు పరిష్కార మార్గమును మీకు చూపుటయే కాకుండా రెట్టింపు కొలతతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు కోల్పోయిన ప్రతిదాన్ని ఆయన మీకు మరలా పునరుద్ధరిస్తాడు. దైవిక పునరుద్ధరణ కొరకు మీ కోరిక ఆలస్యము చేయబడదు. ప్రియ సహోదరి సహోదరుడా, రెండు వేల సంవత్సరముల క్రితము ప్రభువైన యేసు క్రీస్తు మన రోగములన్నిటినీ సిలువపై భరించాడు. కాబట్టి ఇకపై మీరు బాధపడవలసిన పని లేదు. ఈ సత్యమును విశ్వసించి ఈ రాత్రే మీ వ్యాధుల నుండి స్వస్థతను పొందండి. మీ జీవితకాలమంతయు ఆరోగ్యముగా ఉండి ఆయన అనుగ్రహించే దైవికమైన స్వస్థతను అనుభవించి ఆనందించండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, స్వస్థతను గూర్చి ఈ అద్భుతమైన సత్యమును మాకు బోధించినందుకే నీకు స్తోత్రములు చెల్లించున్నాం. దేవా, మా రోగములన్నిటినీ సిలువపై భరించినందుకే నీకే స్తోత్రములు. తండ్రి, ఎంతో కాలము నుండి మేము ఈ వ్యాధులతో బాధపడుతున్నాం. దేవా, నీ గాయముల ద్వారా మాకు స్వస్థతను ఈ రాత్రి దయచేయము. మా పాపముల వలన కలిగిన వ్యాధి అయినట్లయితే మా పాపములను నీ అతి పరిశుద్ధమైన రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి నీవు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థతను దయచేయము. దేవా, మాకు ఆరోగ్యమును కలగజేసి మా గాయములన్నిటినీ మాన్పి మాకు విరోధముగా వచ్చు ప్రతి అనారోగ్యపు ఆయుధమును నీ పరిశుద్ధ నామములో పారద్రోలుచు దైవికమైన స్వస్థతను మేము పొందుకొనుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.